భావితరాలకు నైపుణ్యమైన వృత్తులను వారసత్వ సంపదగా అందించాలని, దీనికి సంఘ సభ్యులంతా సమైక్యమై కృషి చేయాలని మండల బీజేపీ అధ్యక్షుడు మైలవరపు సాయిరాం సూచించారు. రంగంపేట శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంలో శిక్షణ పొందిన విశ్వ బ్రాహ్మణులకు కూటమి నాయకులు కిట్లను పంపిణీ చేస్తారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మైలవరపు సాయిరాం పాల్గొని మాట్లాడారు. చదువుతో పాటు కుల వృత్తుల పట్ల నేటి యువతరం ఆసక్తిని పెంపొందించుకుని స్వశక్తిపై ఆధారపడడానికి కృషి చేయాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న వృత్తి నైపుణ్య శిక్షణ తరగతులను, సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. సందర్భంగా ఆలయ ధర్మకర్త సిద్ధాంతపు సత్యబాబు, మండల విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు దార్ల అమిరాజు సంఘం పతాకను ఆవిష్కరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా కూటమి నాయకులు మోదీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అమ్మ పేరుతో మొక్క కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ఉండవల్లి మాణిక్య, పోతుల వీరసుందర్రావు, టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు పోతుల చిన్ని కాపు, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మండవల్లి గుప్తా, పేపకాయల రామచంద్రరావు, పూసల శ్రీనివాస్, జనసేన పార్టీ నాయకులు గుండుబిల్లి ప్రసాద్, ముంగి మురళి, ఆవుపటి కృష్ణ, బొండెం రాంబాబు, తోట సూర్య, భాస్కర్రావు, కూటి సాయి, తాతారావు, గుత్తుల శివశంకర్, వీరాంజనేయులు, రామచంద్రరావు, గోవింద్, విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ సభ్యులు, కూటమి నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే ఓకే.
ఒకసారి జెండా ఆవిష్కరణ ఉంది కాబట్టి బయటికి రావాల్సింది కోరుతున్నాం. జెండా అక్కడ ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి పనిముట్లు ఇవి.
పెట్టి పట్టుకోనికి అందరికీ అవకాశం తోట అందరికి అందరూ ఎక్కడికి ఎవరెవరు కొన్ని సందులో పోతే అన్ని కరెక్ట్ కాదు కానీ వచ్చిన కాడికి వేయండి. ఓకే.
విశ్వకర్మ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి గుడి వద్ద రంగంపేట మండలంలో ఉన్నటువంటి విశ్వ సృష్టికి ప్రతి సృష్టి విశ్వకర్మలో ప్రతి సంవత్సరం కూడా ఆహ్వానించడము, ఈ భారతదేశంలో విశ్వకర్మ జయంతి అనేది ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బయటికి తీసుకురావడం, ఏదైతే భారతదేశం యొక్క ఉత్పత్తులు ప్రపంచవ్యాప్తంగా మన నాణ్యత పెంచుతూ ప్రపంచవ్యాప్తంగా పోటీదారుగా నిలబడాలని, పూర్వకాలం నుంచి కూడా ఒక ఆచారంతో కులవృత్తిని దైవ సమానంగా భావిస్తూ తరతరాలు కూడా వాళ్ళ కుటుంబ పోషణ నిమిత్తం ఈ దేశ అభివృద్ధికి విశ్వకర్మల యొక్క సృష్టి, విశ్వకర్మల యొక్క వృత్తి కులదైవంగా భావిస్తూ తరతరాలు కూడా దాన్ని ఆచరిస్తూ ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా సరే దీన్నే నమ్ముకుని ఉండడం మీ ఐక్యతకి మేమందరం కూడా అద్భుతమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతేకాకుండా ఏదైతే కేంద్ర ప్రభుత్వం విశ్వకర్మ యోజన అనేటటువంటి పథకం ప్రవేశపెట్టిందో, మనకి చైనా నుంచి ఎక్కువ ఉత్పత్తులు భారతదేశంలోకి దిగుమతి అవడము, దానికి మొత్తం మార్కెట్ అంతా కూడా అన్ని రంగాల్లోనూ కూడా చైనా ఉత్పత్తులు రావడము, అదేవిధంగా విదేశీ ఉత్పత్తులు రావడము, టెక్నాలజీ పరంగా రావడంతో ఇక్కడ కుల వృత్తులకి దెబ్బతినే పరిస్థితి గత 60 సంవత్సరాల నుంచి ఉందని దూరదృష్టితో నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ యోజన అనేది చేయడం జరిగింది. ఆ పథకం ప్రవేశపెట్టిన వెంటనే అది కూడా విశ్వకర్మ జయంతి రోజునే చేయడం జరిగింది. మన భారతదేశం యొక్క ఉత్పత్తులు విదేశాల్లో అద్భుతమైనటువంటి ఇక్కడ ప్రతిభా పాఠవాలు ప్రపంచానికి చూపించాలనే ఉద్దేశంతో ఏదైతే టెక్నాలజీ పరంగా పూర్వకాలం ఉన్నటువంటి వారి యొక్క పనిముట్లతో పాటు కొత్త పనిముట్లు ప్రపంచ పోటీని తట్టుకునే విధంగా ఆ యొక్క టెక్నాలజీని ఉపయోగించి కొత్త కొత్త పనిముట్లు విశ్వకర్మ యోజన పథకం ద్వారా అందించడము, ఆ పనిముట్లు ఎలా ఉపయోగించాలో 15 రోజులు ట్రైనింగ్ ఇవ్వడము, ఆ 15 రోజులు కూడా వాళ్ళ యొక్క పనులు పాడవుతాయని చెప్పి వాళ్ళకి కొంత భృతి ఇవ్వడం. మన రంగంపేట మండలం నుంచి సుమారుగా 300 మంది ట్రైనింగ్కి అప్లై చేయడము, సుమారుగా 200 వరకు పూర్తవడం జరిగింది. అందులో కొంతమందికి కిట్లు రావడము, ట్రైనింగ్ అయిన వాళ్ళకి కూడా పేమెంట్లు పడడం జరిగింది. మిగిలిన ఎవరైతే ఉన్నారో ట్రైనింగ్కి వెళ్ళకపోయినా, రిజెక్ట్ అయినా, ఒకవేళ కిట్టు రాకపోయినా సంబంధిత అధికారులకి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తూ వాళ్ళందరినీ కూడా ట్రైనింగ్ అవ్వడము, ఈ యొక్క మీ యొక్క కుల వృత్తిని ఇంకా అద్భుతమైనటువంటి రీతిలో తీర్చిదిద్దే విధంగా మా వంతు కూటమి నాయకుల తరపున సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని, మీ ఐక్యత ఇలా ఉంటూ దినదిన ప్రవర్ధమానం అవుతూ భారతదేశాన్ని మీరు చేసేటటువంటి గొప్ప సృష్టి, నయా భారత సృష్టికర్తలు మీరు కాబట్టి మీ అందరికీ ఎన్డీఏ కూటమి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.